ఒక దట్టమైన అరణ్యంలో ఆ రోజు ఉదయం నకనకలాడుతున్న కడుపుతో వేటకు బయలుదేరింది నక్క. దాని కళ్ళలో ఆకలి కనిపిస్తుంది. ఈరోజు కడుపు నిండా తింటే కానీ నా గుహ తిరిగి వెళ్ళడానికి కావలసిన శక్తి రాదు అనుకుంటూ చురుకుగా అడవిలో ముందుకు సాగుతుంది. ఇంతలో పచ్చిక బయలులో అత్యంత లేతగడ్డి తింటున్న చిన్న కుందేలు కంటపడింది. నక్క ముఖంలో వేట దొరికిన ఆనందం. ఆహా, దీన్ని ముందు తినేస్తే కనీసం తక్షణ ఆకలి అయినా తీరుతుంది అనుకుంటూ తన అడుగుల చప్పుడు కాకుండా మెల్లగా కుందేలు దగ్గరికి చేరుకుంది. అకస్మాత్తుగా తన ముందు నిలబడిన నక్కను చూసి కుందేలు గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. తప్పించుకునేందుకు పారిపోవడానికి కూడా వీలు లేదు. కానీ ప్రాణభయం దాని తెలివిని మేల్కొల్పింది. భయాన్ని పక్కన పెట్టి ధైర్యంగా నక్కను పలకరించింది. ఆ తర్వాత కుందేలు ఇలా అంది, నక్క బావా, బాగున్నావా? చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూశాను. నక్క కోపంగా గర్జిస్తూ, ఆపు నీ నాటకాలు. నీ కబుర్లతో నన్ను మోసం చేయాలని చూస్తున్నావా? ఇప్పుడు నేను నిన్ను తినేయబోతున్నాను. నిస్సందేహంగా నువ్వే నా ఆహారం. కానీ కుందేలు వివేకంతో, నిజమే నక్క బావా, మీకు ఎదురుపడి తప్పించుకోవడం నాకు సాధ్యం కాదు. మీ వేగం ముందు నేను నిలబడలేను. కానీ నన్ను ఒక్కదాన్ని తింటే మీ ఆకలి సగం మాత్రమే తీరుతుంది. సగం ఆకలితో అతిథిని పంపడం మా ఇంటా వంటా లేదు. అది మీకు అగౌరవం. దీంతో నక్క ఒక్క క్షణం ఆలోచించింది. కుందేలు చెప్పింది నిజమే. అది తన ఆకలిని పూర్తిగా తీర్చలేదు. దాంతో నక్క ఇలా అంది, అయితే ఇప్పుడేం చేయమంటావు? నీ ఉద్దేశం ఏంటి? కుందేలు ఇలా అంది, విషయం ఏమిటంటే పక్కనే మా ఇంటి దగ్గర నా ఇల్లాలు ఉంది. నేను లేకపోతే అది ఒంటరిగా ఉండలేదు, బాధపడుతుంది. కనుక నువ్వు వస్తే మమ్మల్ని, నన్ను, దాన్ని కూడా ఒకేసారి తిందువు. అప్పుడు మీ కడుపు పూర్తిగా నిండుతుంది, ఆకలి పూర్తిగా తీరుతుంది, మాకు ఒకరినొకరం లేమనే బాధ తప్పుతుంది. దీంతో నక్కకు ఈ ఆలోచన బా చాలా బాగా నచ్చింది. ఒకదాని బదులు రెండు దొరుకుతాయి, ఈ కుందేలు ఎంత అమాయకపుది అని అనుకుంటుంది. ఆ తర్వాత నక్క ఇలా అంది, హుం, నీ మాటలు నిజమేనా? నువ్వు నిజంగా నాకు సహాయం చేయాలని చూస్తున్నావా? కుందేలు ఇలా పలికింది, మీ మీద ఒట్టు, పదండి, నేను నిజం చెబుతున్నాను, మీరు కడుపు నిండా తినాలి. కడుపు నిండుతుందనే ఆశతో నక్క సరే అంది. కుందేలు దారి చూపుతూ ముందు నడుస్తుంటే నక్క మాత్రం దాని వెనకే నడవసాగింది.
కుందేలు తెలివిగా నక్కను అడవిలోకి శక్తివంతమైన పెద్ద పులి నివాసం ఉన్న గుహ వైపు దారి మళ్లించింది. కొంత దూరంలో ఆ గుహ నుంచి బయటకు వస్తూ భీకరంగా ఉన్న పులి కనిపించింది. కుందేలుకు ఇదే సరైన సమయం అని అర్థమైంది. అది తన గొంతును పెంచి నాటకీయంగా అరిచింది. తర్వాత కుందేలు గట్టిగా ఇలా అరవసాగింది. పులిరాజా, మీ కళ్ళు తెరవండి. మీ పని విజయవంతమైంది. మీరు పంపిన పని పూర్తి చేశాను. ఈ మూడో నక్కను కూడా తీసుకొచ్చాను. త్వరగా రండి. ఈ నక్కను కూడా తినేస్తే మీకు సోకిన పాతకాలి రోగం పూర్తిగా తగ్గిపోతుంది. త్వరగా రండి అని అరవసాగింది. ఆ మాటలకు నక్క భయంతో గజగజ వణికింది. దాని మనస్సులో గతంలో జరిగిన సంఘటనలు కూడా మెదిలాయి. నక్క తనలో తానే ఇలా అనుకోసాగింది. అయ్యో, గతంలో ఇలాంటి ఒక తెలివైన కుందేలే కదా సింహాన్ని కూడా మోసం చేసి చంపించింది. నా ఆకలి బాధ వల్ల దీని మాట నమ్మి నేను మోసపోయాను. ఇప్పుడు ఇదేమో నన్ను పులికి ఆహారం చేస్తుంది. ప్రాణభయం, మోసపోయాననే కోపం దాన్ని కదిలించాయి. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన ప్రాణాలను కాపాడుకోవడానికి వెనక్కి పరుగు అందుకుంది. ఆ తర్వాత నక్క పారిపోవడం చూసి కుందేలు నవ్వుతూ నిశ్చింతగా తన దారి తాను వెళ్ళిపోయింది. ఈ విధంగా కేవలం తన తెలివితో ఆ కుందేలు అత్యంత బలవంతుడైన శత్రువు బారి నుండి తన కాపాలను తన ప్రాణాలను రక్షించుకుంది. కుందేలు మనసులో ఇలా అనుకోసాగింది వెళ్ళేటప్పుడు, తెలివి ధైర్యం ఉంటే చిన్న జంతువైనా పెద్ద జంతువులను మోసం చేయగలదు. ఈ రోజు నా తెలివి నా ప్రాణాన్ని కాపాడింది. ఆ రోజు నుండి అడవిలో ఏ జంతువు కూడా కుందేలు తెలివి తక్కువ అంచనా వేయలేదు. నక్క కూడా తన అత్యాశను తగ్గించుకొని ఇకపై చిన్న జంతువులను వేటాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం అలవాటు చేసుకుంది.